ఈరోజు లోక సంబంధమైన ఒక IAS IPS అంటాడు, ఆఫ్టర్ ఆల్ ఒక జిల్లాకండి. ఒక IPS అంటే ఒక కమిషన్ ఒక జిల్లాకి. వాళ్ళు చూసినోడు తెలిసినోడు సెల్యూట్ కొడతాడు వాడికి, అవునా? ఒక కలెక్టర్ అయితే జిల్లాలో తెలిసినోడు కలెక్టర్. మా జిల్లా కలెక్టర్ నాకు ఎవరో తెలియదండి, ఆయన ముఖం ఎప్పుడు నేను చూడలేదండి. ఒకళ్ళు రోడ్డు మీద కనబడినా ఎవరు అనుకుంటామండి. కానీ అలాంటిది ఒక జయశాలి నడుచుకుంటూ వెళుతుంటే, ఒక ప్రసన్న బాబు నడుచుకుంటూ వెళుతుంటే, వీధుల్లో వెళుతున్నా, ట్రైన్లో వెళుతున్నా, విమానాల్లో వెళుతున్నా, విదేశాల్లోకి వెళుతున్నా అందరూ చూసి అయ్యా నమస్కారం నమస్కారం. ఎక్కడి నుంచి వచ్చింది కీర్తి ఖ్యాతి చెప్పండి? ఏ విద్య చదివాను? Not because of IAS. IAS వల్ల వచ్చిన కీర్తి కాదు ఇది. Not because of IPS. ఎవడికి కావాలండి IAS IPS? పనికిరానివి. లోకంలో కొంత నీ పొట్టను పోషించడానికి ఉపయోగపడే తాత్కాలికమైనవి. కానీ దైవ జ్ఞానం, నువ్వు ఎక్కడికెళ్ళు, ఏ ఖండానికెళ్ళు, నిన్ను గుర్తించని వారు ఉండరు. కారణం నీ నోట ఉన్నది జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి కూడా నిన్ను గుర్తుపడుతున్నారు అంటే ఏంటి అర్థం? బైబిల్ చదివావు గనుక, దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్న అభ్యసిస్తున్నావు గనుక అంతకన్నా గొప్ప ఖ్యాతి కీర్తి ఎవరండి మనకి ఇచ్చేది? అలా చేయండర్రా, అలా నేర్పించండర్రా, రెసిడెన్షియల్ కాలేజీలో మీ పిల్లల్ని చేర్పించండర్రా. ఎందుకంటే దేవుని జ్ఞానం దొరకదు, అది నేర్చుకుంటే ఈ ప్రపంచమే నిన్ను మొక్కుతుంది. నువ్వు చెప్పే మాటలకు ఈ ప్రపంచమే నివ్వెరపోతుంది. ఆశ్చర్యం.